అందరికీ నమస్కారం అండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మాత్రం చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుందండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి ప్లీజ్ అండి.
పెళ్ళి ఎవరిది ఏంటిది అన్నది అయితే మీకైతే క్లారిటీ ఇస్తా అండి. నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో ఎంగేజ్మెంట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నదండి. మన ఛానల్ని అయితే ఫాలో అవుతున్న వాళ్ళకైతే కంపల్సరీగా తెలుస్తుంది. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. ఇక ఇక్కడనైతే పెళ్ళి ఎవరిది అంటే అమ్మ వాళ్ళు అయితే నలుగురు అక్కయ్యలండి. నలుగురు అయితే అమ్మ వాళ్ళు తిరియాన్లో ఉంటారు, మా పిన్ని వాళ్ళు. అమ్మ తర్వాత ఇప్పుడు పెళ్ళయ్యే తమ్ముని వాళ్ళ మమ్మీ పిన్ని వీళ్ళదైతే మంచిర్యాల అండి. ఇంకొక పిన్ని కూడా తిరియాలనే ఉంటుంది. ఇక లాస్ట్ చిన్న పిన్ని అయితే హాజీపూర్లో ఉంటుంది, మంచిర్యాల నుంచి లోపలికి ఉంటుందండి అది కూడా. వీళ్ళు నలుగురు అక్కయ్యలకు ఒక తమ్ముడు అండి, అంటే మా మామయ్య మేనమామ మందమర్రి కాడ ఉంటాడు. అమ్మమ్మ వాళ్ళది కూడా మందమర్రి, అక్కడనే ఉంటారండి వాళ్ళు కూడా. మామయ్యకు కూడా పెళ్ళైపోయింది, ఒక పాప, మా మరదలు వైష్ణిక. ఇక ఇక్కడనైతే నెక్స్ట్ దంచేదైతే అత్తమ్మ, అంటే మా చెల్లె వాళ్ళ అత్తమ్మ అండి. మా పిన్నోళ్ళ ఆడబిడ్డ ఒకతే, వాళ్ళు కూడా బాబాయ్ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఈ అత్తమ్మ ఒకతండి, అత్తమ్మ వాళ్ళ కొడుకే మా చెల్లెనిచ్చిర్రు.
పిన్ని వాళ్ళు అయితే ఫస్ట్ సోమగూడెం కాడ ఉండే అండి క్వార్టర్స్లల్లో. మా ముగ్గురు వాళ్ళు పిన్ని వాళ్ళు ఏరాన్లు అయితే ముగ్గురు ఒక 20 సంవత్సరాలు పొత్తులు ఉన్నారండి. చాలా గ్రేట్ కదా అట్లా పొత్తులు ఉండడు అయితే ఈ కాలంలో ఎవరుంటారండి. చాలా అంటే చాలా గ్రేట్, మస్తు కలిసి ఉండేటోళ్ళు ముగ్గురు అయితే. ఇగో తర్వాత పిన్ని తర్వాత ఇగో ఈ పిన్ని అండి నడిపోళ్ళు వీళ్ళైతే. వీళ్ళు కూడా ఇక్కడనే మంచిర్యాల కాడ సెటిల్ అయిపోయారు. వీళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నారు, అక్కడనే సెటిల్ అయిపోయారు. ఇక తర్వాత చిన్న పిన్ని వాళ్ళు కూడా అక్కడనే మంచిర్యాల ఇల్లు కొనుక్కున్నారు, వాళ్ళు కూడా అక్కడనే సెట్ అయిపోయారు. అందరు మంచిర్యాలకి వెళ్ళిపోయారు సోమగూడెం నుంచి. కానీ 20 సంవత్సరాలు అయితే చాలా అంటే చాలా గ్రేట్ అండి, పొత్తులో ఉన్నారు ఇక్కడనైతే. తర్వాత నేను దంచుతాను, నా తర్వాత ఇంకొక చెల్ల, అందరికి ఒకరి తర్వాత ఒకరు అయితే ఇట్లనైతే ఇక పసుపు కొమ్ములు అయితే నొక్కిచ్చినాం. ఇక్కడనైతే కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ పసుపు కొమ్ములు, రోలు, చిన్న రోలు, పెద్ద రోలు, పెద్ద అవి దంచేటివి ఉన్నాయి కదా, అవి అన్నిటికీ చక్కగా పసుపుతోటి మంచిగా అలంకరణ చేసి ముగ్గులు పెట్టుకొని కుంకుమ, పసుపు, గంధం అన్నీ పెట్టి మళ్ళీ కంకణాలు కూడా కట్టుకోవాలి. అవి దంచే వాటికి చక్కగా పసుపు కొమ్ముతోటి కంకణం పోసి కంకణాలు కట్టుకొని ఇట్లనైతే దంచుకోవచ్చండి. పసుపు కొమ్ము దంచడం అంటే ఇట్లనే తీసుకుంటా పక్కకేసి మళ్ళీ అది పెద్ద రోలు వేసి దంచి తీసి మళ్ళీ ఇసురు అవుతుంటుంది కదా, అందులో వేసి ఇసురుకోవాలి. ఆ పసుపు తీసుకొని మనం చేసే పనులు ఉంటాయి కదండి, ఇక పెళ్ళికి చేసే పనులు, ఆ అన్ని పనులలో కార్యక్రమాలలో కూడా ఆ పసుపు కొంచెం కొంచెం వేసుకోవచ్చు. లేకుంటే మనం ఇంట్లో పట్టించుకుంటాం కదా పసుపు, ఇది కొంచెం ఒక గుప్పెడంత పసుపు తీసుకొని అందులో కలుపుకొని కూడా చేసుకోవచ్చు అండి. అట్లా కూడా ఇదేనండి ఫస్ట్ మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, పసుపు దంచితేనే ఏ పనైనా స్టార్ట్ చేస్తాం అనేసి. ఇది కూడా అట్లా అండి. ఇట్లా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇక ఇక్కడనైతే ఒకరి తర్వాత ఒకరు అయితే దంచడం స్టార్ట్ అయింది. ఇక ఇక్కడ అయిపోయినాకనైతే ఇక మేమైతే చిన్న చిన్న రీల్స్ కూడా చేసినాం. మన ఛానల్లో ఒక షార్ట్లో ఒక రీల్ కూడా ఉంది కదా, చూసిరు కదండి. అది కూడా ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తారు కానీ ఎవరైతే కామెంట్ చేస్తలేరండి. ప్లీజ్ అండి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే ఎక్కడెక్కడ నుంచి చూస్తారు అనేది కూడా నాకు తెలుస్తుందండి. ఈ వీడియోని అయితే కంపల్సరిగా మీరు ఎక్కడి నుంచి చూస్తారో కూడా మీది ఊరు పేరు అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడనైతే ఇసరం అయితే స్టార్ట్ చేసిర్రు, పెద్దవాళ్ళు ఇసిరిర్రు, వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. లేట్ అయిపోతుంది కదా అనేసి ఇక వాళ్ళు వేరే పనికి అయితే వెళ్ళిపోయారు, పాలు పొరక తీసుకొస్తాం అనేసి. ఇక ఇక్కడ తర్వాతనైతే మేము కూడా చేసినామండి. ఇక తర్వాతనైతే చిన్న రీల్స్ తీసుకుందామని చెప్పేసి అయితే ఇక ఇక్కడనైతే చిన్న చిన్నగానైతే ఫొటోస్ దిగుతున్నాం రీల్స్ కోసం అయితే. ఇక ప్రోగ్రామ్ అయితే ఇలా కంప్లీట్ అవుతుందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మేము చూడండి మా తమ్మునితోటే <laughs> ఫోటోషూట్ అయితే తీపిచ్చుకుంటాను, రీల్స్ చేస్తామని చెప్పేసి వీడియోని అయితే తనతోటే తీపిస్తాను, ఓకేనా. ఇక ఇక్కడనైతే ఇక చిన్న చిన్నగానైతే ఫంక్షన్ అయితే ఇక ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పిల్లల హడావిడి పిల్లలకు ఉన్నది, ఆడతారు ఇక వాళ్ళైతే. ఇక ఇక్కడనైతే బయట పాలపొరక కూడా వేస్తారు చూడండి. ఇక మా సైడ్ అయితే ఇగో ఇలా జరుగుతుందండి. ఇక మీ సైడ్ పాలపొరక తీసుకొచ్చినాక ఇక తర్వాతనైతే మళ్ళీ సాయంత్రం కూరలది ఉంటుంది. ఆ వీడియో కూడా తప్పకుండా అప్లోడ్ చేస్తా, నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఇదైతే బాగా లాంగ్ అయిపోతుంది. ఇక ఇక్కడనైతే మళ్ళీ అయితే ఇక పిల్లగానికి అక్షంతలు వేసుకుంటూ అందరు ఫొటోస్ అయితే దిగిరు. మా పిన్ని ఇక పిన్ని వాళ్ళ అత్తమ్మ అండి. ఇక తినైతే అత్తమ్మ వాళ్ళ చెల్ల ఇటు సైడ్ ఉన్నది. ఇక వీళ్ళైతే ఇట్లా చిన్నగా అందరు అక్షంతలు వేసుకుంటూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఫొటోస్ అయితే ఇక్కడనైతే దిగుతారు. ఇక తర్వాత పిన్ని ఉన్ను ఇక ఇక్కడనైతే ఒక చెల్లండి. ఇక వాళ్ళు కూడా ఇట్లా అక్షంతలు వేసుకుంటూ అందరూ ఫొటోస్ అయితే దిగినామండి. ఇక పిల్లలు కూడా ఇక వీళ్ళు కూడా చిన్నగా ఫొటోస్ అయితే దిగిర్రు. ఇక లాస్ట్లో మా చిన్న పిన్ని వచ్చింది. ఓకేనా, వీడియోనైతే ఇంతే. ప్లీజ్ లైక్ చేయండి, ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి. ఉంటాను.